భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. తీవ్ర అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. అది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బ్యాక్ అయితే ఇక తుఫానుగా మారే అవకాశం లేదని కూడా ప్రకటించారు. అయితే తాజాగా తుఫానుగా మారింది. తమిళనాడులోని మహాబలేశ్వరం మహాబలిపురం కొడైకల్కి తొంభై కిలోమీటర్ల దూరంలో సముద్రంలో కేంద్రీకృతమై ఉంది. ఈరోజు మధ్యాహ్నం నాటికి మహాబలిపురం సమీపంలో తీరాన్ని దాకే అవకాశం ఉంది. ఈలోగా తమిళనాడులో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. తమిళనాడుతో పాటు ప్రకాశం, నెల్లూరు అంటే పొట్టి శ్రీరాములు, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో, కడప జిల్లాలో కూడా విపరీతమైన వర్షాలు పడే అవకాశం ఉంది. వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికల్ని చాలామంది బేఖాతరు చేస్తూ ఉన్నారు. ఒక్కోసారి కుంభవృష్టి పడే అవకాశం కూడా ఉంది. ఈ తుఫాను ఏదైతే సముద్రానికి మధ్యాహ్నానికి వస్తుందో దగ్గరకు వచ్చే కొద్దీ దీని ప్రభావం ఎక్కువ అవుతుంది. ఇక తీరాన్ని దాటిన తర్వాత క్రమంగా బలహీన పడుతుంది. దీని ప్రభావం ఇంకా నలభై ఎనిమిది గంటల పాటు ఉంటుంది. ఈ నాలుగైదు జిల్లాల్లో ప్రకాశం నుంచి పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాలు కాకుండా మిగతా రాయలసీమ జిల్లాల్లో అనంతపురం, కర్నూలు ఈ జిల్లాల్లో కూడా ఓ మాదిరి నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తాలో ఉభయ గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు సెంటీమీటర్ల వర్షపాతం అక్కడక్కడ పడింది. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా అనే విషయాన్ని కామెంట్లో మీరు కామెంట్ చేయండి. ఆ ఏరియా పేరు కూడా చెప్పండి, ఎంత వర్షం పడింది అనేది మీకు తెలిసిన విధంగా కామెంట్ చేయండి. ఇక రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఈ తుఫాను పూర్తిగా తీరాన్ని దాటి నిదానంగా చిన్నగా సమసిపోయే అవకాశం ఉంది. ఇక చెన్నైలో మూడో నంబర్ ప్రమాద హెచ్చరిక, కృష్ణపట్నం, కాకినాడ, విశాఖపట్నంలో ఒకటో నంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. రాబోయే కొద్ది గంటల్లో తీరాన్ని తాకుతుంది. ఇది గంటకు తొమ్మిది కిలోమీటర్ల వేగంతో నిదానంగా వాయువ్య దిశగా ప్రయాణం చేస్తూ మహాబలిపురం సమీపంలో తీరాన్ని దాటబోతా ఉంది. దీని ప్రభావంతో తమిళనాడు తీరంలో గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో పెను గాలులు వీస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ తీరంలో అయితే యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉన్నాయి. ఇక రైతు సోదరులు హార్వెస్టింగ్ కార్యక్రమాల్ని వాయిదా వేసుకోవాలి. మనం గత వీడియోలో కూడా చెప్పాం, చాలామంది రైతులు హార్వెస్ట్ చేసి వరి ధాన్యాన్ని తడిపితే మాత్రం కొనుగోలు అమ్ముకునేటప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పటికే పదిహేడు శాతం పద్దెనిమిది శాతం తేమ వరకు అనుమతిస్తూ ఉన్నారు. దాన్ని ఇరవై మూడు శాతం వరకు గవర్నమెంట్ పెంచాలని చూస్తూ ఉంది. ఇక తడిస్తే మాత్రం దాంట్లో తేమ డెబ్బై శాతం దాకా పెరిగే అవకాశం ఉంది. రైతు సోదరులు మరో నలభై ఎనిమిది గంటల హార్వెస్టింగ్ని వాయిదా వేసుకుంటే మంచిదని వ్యవసాయ శాఖ అధికారులు కూడా సూచిస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది గంటల్లో తుఫాను ఏ ప్రాంతంలో కరెక్ట్గా ఏ పాయింట్లో తీరం దాటబోతా ఉంది, ఎంత వర్షపాతాన్ని తీసుకురాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.